హలో అండి, all of you good morning. Indu tech Telugu channel. So ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి సో దమ్ బిర్యానీ అండి, వెజ్ వెజ్ దమ్ బిర్యానీ. సో నా స్టైల్లో అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తాను. ఒకసారి నా స్టైల్లో కూడా మీరు ప్రిపేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ అయితే మనం స్టార్ట్ చేద్దామా? సో ఇవైతే బాస్మతి అండి, బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ చూసారు కదా, మనం బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను ఆల్రెడీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. టమ్ ఆనియన్ అండ్ టమోటా, క్యారెట్, పచ్చిమిర్చి అండ్ పొటాటో, అల్లం పేస్ట్ అండ్ పెరుగు అండి, ఒక పెరుగు ప్యాకెట్. సో చూసారు కదా, స్ప్రైడ్ ఆనియన్స్కి మనం ఆల్రెడీ ఆనియన్ అయితే చాప్ చేసి పెట్టుకున్నాం. అండ్ ఒక నిమ్మకాయ అండ్ పుదీనా, కొత్తిమీర. సో వెజిటేబుల్స్ ఇంకా మనం యాడ్ చేసుకోవచ్చు అండి. క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు అండ్ కాలీఫ్లవర్ యాడ్ చేసుకోవచ్చు, పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు. సో మనం వెజిటేబుల్స్ ఇంకా కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. సో నాకు దొరికిన ఐటమ్స్ అయితే నేను యూస్ చేస్తున్నాను. సో ఇప్పుడు దీని ప్రాసెసింగ్ అయితే మనం చూసేద్దాం ఎలా చేసుకోవాలో, ఓకేనా? Let's start. మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, potato, carrot, tomato. So next వచ్చేసి పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. సో ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండి, మెయిన్ ఇంగ్రీడియంట్. మన బిర్యానీ మన బిర్యానీలోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే బిర్యానీ మసాలా అండ్ నిమ్మకాయ. నెక్స్ట్ వచ్చేసి చిటికెడు పసుపు, జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ కారం. ఇప్పుడు ఇవన్నీ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, మనం తరిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాం. సో దీన్ని మనం కొంచెంసేపు పక్కన పెట్టేసి రైస్ అయితే ఉడకపెట్టుకుందాం, ఓకేనా? వాటర్ అయితే తీసుకున్నాం మనం రైస్ ఉడకబెట్టుకోవడానికి. సో దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం పుదీనా, కొత్తిమీర అండ్ పుదీనా, పచ్చిమిర్చి, పలావాకు, చూసారు కదా, జాజికాయ, జాపత్రి, చెక్క, యాలక్కాయ, కొంచెం షాజీరా, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. సో వాటర్ అయితే మనం తెరలేదాకా స్టవ్ మీద అయితే పెట్టుకుందాం, ఓకేనా? పొయ్యి మీద గిన్నె పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్కి సో ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వీటిని అయితే ఫ్రై చేసుకుందాం, ఓకేనా? చూసారా, ఆనియన్స్ మనకు బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఇవైతే ఇప్పుడు మనం పక్కకు తీసుకుందాం. ఈ ప్యాన్లో ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. సో నెయ్యి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. సో హీట్ అయ్యాక మనం పలావ్ దినుసులు అయితే వేసేసుకుందాం. రెండు పలావ్ దినుసులు జాపత్రి, జాజికాయ, షాజీరా ఆకు వేసుకొని ఫ్రై అవనిద్దాం కొంచెం. ఈ ఫ్రై అయ్యాక మనం ఇందాక కలిపెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ, అవైతే దీంట్లో వేసేసుకుందాం. కలిపెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ, అవన్నీ మనం ఈ బౌల్లో వేసేసుకొని సో ఇవి మనం బాగా మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ అన్నీ మగ్గి మనకు ఆయిల్ అయితే పైకి అయితే తేలాలి. సో అప్పటి వరకు మనం దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. నేను చూపిస్తూ ఉంటాను మధ్య మధ్యలో, సో చూసేయండి. సో మూత పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మనం బాగా ఉడికించుకుందాం. చూసారు కదా, మనం వాటర్ ఆల్రెడీ పెట్టాము. సో వాటర్ అయితే బాయిల్డ్ అయినాయి. సో ఇప్పుడే మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. సో చూసారా, కల్లుప్పు రైస్కి తగ్గ సాల్ట్ మనం ఇప్పుడే వాటర్లోనే యాడ్ చేసుకోవాలి. బాగా వాటర్ అయితే తెరులుతున్నాయి. సాల్ట్ అయితే <coughs> యాడ్ చేశాను. సో రైస్ కూడా ఇప్పుడు మనం యాడ్ చేస్తున్నాం. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను, కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టాను. సాల్ట్ అయితే ఫినిషింగ్ ఇప్పుడే వేసేసుకోండి. ఎంత కావాలో అంత మనం రైస్కి తగ్గట్టు సాల్ట్ ఈ వాటర్లోనే మనం యాడ్ చేసుకోవాలి, ఓకేనా? బియ్యం అయితే వేసుకున్నాను, చూసారా. దీన్ని మనం eighty percentage eighty seventy percentage మనం దీన్ని మనం బాగా ఉడికించుకోవాలి. సాల్ట్ మనం కంప్లీట్గా వాటర్లోనే వేసేసుకోవాలి. కర్రీలో పెద్దగా సాల్ట్ ఉండదు. సో రైస్ రైస్కే సాల్ట్ అనేది పట్టాలి. సో ఇప్పుడు దాన్ని దీన్ని మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించుకుంటే సరిపోతుంది. సో బియ్యం చూసారా, సెవెంటీ పర్సెంటేజ్ అయితే ఉడికింది. సో ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని పక్కకు తీసి పెట్టుకుందాం. సో బియ్యం అయితే సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిచ్చాను నేనైతే.
సో చూసారు కదా, మన గ్రేవీ అయితే దగ్గర పడింది. ఇప్పుడు దమ్ అయితే పెట్టుకుందాం. సో ఇప్పుడైతే నేను కొంచెం గ్రేవీ పక్కకు తీసాను. ఇప్పుడు మనం దీన్ని దమ్ చేసేసుకుందాం. సో రైతే రైస్ అయితే ఒక లేయర్గా వేసేసుకుందాం. సో చూసారు కదా, అన్నం ఒక లేయర్ వేసుకున్నాను. గ్రేవీ అయితే కొంచెం పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఈ గ్రేవీ అయితే వేసుకుందాం. సో గ్రేవీ అయితే ఇంకొక లేయర్ వేసుకున్నాను. సో చూసారు కదా, మిగిలిన రైస్ని కూడా మనం ఇంకో లేయర్గా వేసేసుకుందాం. చూసారు కదా, ఇంకో లేయర్ కూడా రైస్ అయితే వేసాను. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాం. నెక్స్ట్ కొత్తిమీర, కొంచెం పుదీనా. సో ఇవైతే వాటర్. దీంట్లో నేను కుంకుమ పువ్వు వేసాను. సో మీకు కనిపిస్తుంది కదా, అండ్ కుంకుమ పువ్వు. సో నేను ఏ ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయట్లేదు. సో ఇందాక గ్రేవీ తీసిన బౌల్లో కొంచెం వాటర్ పోసేసి సో కుంకుమ పువ్వు అయితే వేసాను. సో ఇప్పుడు ఆ వాటర్ అయితే మనం పోసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని అయితే దమ్ అయితే పెట్టేద్దాం, సరేనా? చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. సో నాన్ వెజ్ తినని వాళ్ళకి బెస్ట్ బెస్ట్ అనుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం దీని మీద ప్లేట్ పెట్టేసి వెయిట్ అయితే పెట్టుకొని దమ్ అయితే చేసుకుందాం కదా. మూత పెట్టేసుకొని దమ్ అయితే పెట్టుకుందాం. సో మూత పెట్టేసి వాటర్ వెయిట్ అయితే నేను పెడుతున్నా. మంట అయితే సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మనం దమ్ చేసుకుందాం. ఫైనల్లీ మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూద్దామా ఒకసారి ఎలా ఉందో. యమ్మీ. సో ఫైనల్లీ చూసారా, యమ్మీ యమ్మీ వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో చాలా టేస్టీ అయితే ఉంటుంది. సో దానికి కాంబినేషన్గా రాయితా అయితే చేశాను, చూసారు కదా. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for so much. Bye bye.